Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఉగాది పండగ సందర్భంగా మెత్తటి మృదువైన బొబ్బట్లు. బొబ్బట్లు అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు కదా. అయితే కొత్తగా పెళ్ళైన వారు కానీ బిగినర్స్ కానీ అస్సలే బొబ్బట్లు చెయ్యరాని వారి కోసం ఈ వీడియోలో చాలా చాలా ఈజీ పద్ధతిలో చాలా రకరకాల బొబ్బట్లను చూపిస్తున్నాను. ముఖ్యంగా బొబ్బట్ల తయారీకి పూర్ణం పర్ఫెక్ట్గా ఉంటే బొబ్బట్లు ఎలా అంటే అలా వస్తాయి కదా. మరి ఈ వీడియోలో పూర్ణం విధానాన్ని కూడా చూపిస్తున్నాను కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ బొబ్బట్ల తయారీని నేర్చుకుంటారు.
ఉగాది స్పెషల్గా ఉగాది పండగ అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. పచ్చడితో పాటు ఆ రోజు చేసే బొబ్బట్లంటే కూడా ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. అయితే మనం చేసే పోలేలు సాఫ్ట్గా మెత్తగా రావాలన్నా, ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవాలన్నా, కొంతమందికి మందంగా కూడా ఇష్టము, అలా మందంగా చేసుకోవాలన్నా దానికి కావాల్సింది ముఖ్యంగా పూర్ణం. పూర్ణం పర్ఫెక్ట్గా కరెక్ట్గా కుదిరితేనే పోలేలు ఎలా అంటే అలా మలుచుకునడం మన చేతుల్లోనే ఉంటుంది. మరి ఈ వీడియోలో నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి కొలతలతో పర్ఫెక్ట్ పూర్ణం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీరు కూడా ఈ ఉగాది పండగకి ఈ మెజర్మెంట్స్తో ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పూర్ణం కోసం ముందుగా కుక్కర్ తీసుకొని దీంట్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పును తీసుకుంటున్నాను. నేను తీసుకున్న పప్పు అప్రాక్సిమేట్లీ అర కేజీ వరకు ఉంటుంది. మెజర్మెంట్ కోసం గ్లాస్ కానీ బౌల్ కానీ కప్పు కానీ ఏదైనా కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా పప్పును కుక్కర్లోకి వేసి నీళ్లు మార్చుకుంటూ ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఏ గ్లాస్ తోటైతే మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. పప్పు ఉడికిన తర్వాత మిగిలిన నీళ్లతో కట్టుచారు చేయాలనుకుంటే ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేసి అర టీ స్పూన్ పసుపు వేసి కుక్కర్ యొక్క లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి వేపరంతా వెళ్ళిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి. వేపర్ వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ లిడ్ తీసి ఒక్కసారి పప్పును చెక్ చేసుకోండి. పప్పు అనేది ఇలా పలుకు మీద ఉడికించుకుంటేనే మనం చేసే బొబ్బట్లు స్వీట్ ఎక్కువగా వస్తుంది. మీరు పప్పు మెత్తగా ఉడికించుకుంటే చక్కెర తక్కువగా పడుతుంది, అప్పుడు మనం చేసే బొబ్బట్లు చప్పగా వస్తాయి. కాబట్టి పప్పును ఇలా పలుకుగా ఉడికించుకుంటేనే పూర్ణం అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో స్ట్రెయినర్ పెట్టేసి మనం ఉడికించుకున్న పప్పును ఇందులోకి వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒక అరగంట పాటు అలా వదిలేస్తే ఎక్సెస్ వాటర్ అంతా కిందకున్న బౌల్లోకి వచ్చేస్తుంది.
ఇలా బౌల్లోకి వచ్చిన ఈ పప్పు నీళ్ళతో మనం కట్టుచారు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈలోపు మనము షుగర్ గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ మీద పావు గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి. నేను తీసుకున్న మెజర్మెంట్ కానీ క్వాంటిటీ కానీ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. కాబట్టి మీరు ఎక్కువ తక్కువ చేయకుండా ఈ మెజర్మెంట్తో తీసుకోండి. ఒక గ్లాస్ పప్పుకి ఒకటి గ్లాస్ మీద పావు గ్లాస్ అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మంచి రుచి కోసం ఏడు నుంచి ఎనిమిది ఇలాచీలు వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. కొంతమంది సోంపు కూడా వేస్తారు, అది ఇష్టమున్న వాళ్ళు ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించి స్టెయినర్లో వేసిన పప్పు ఉంది కదండి, ఆ పప్పులోని ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోయి ఉండొచ్చు. అరగంట అలా పెట్టేస్తే వెళ్ళిపోతుంది. ఇలా కిందకు వచ్చిన ఈ పప్పు నీళ్ళతోటే కట్టుచారు చేస్తారండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. కట్టుచారు క్వాంటిటీ ఎక్కువగా రావాలంటే పప్పును ఉడికించుకునేటప్పుడు ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు కట్టుచారు అవసరం లేదు కాబట్టి నేను ఒకటిన్నర గ్లాస్ మాత్రమే యాడ్ చేసి ఉడికించుకున్నాను. తర్వాత షుగర్ను గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్ ఉంది కదా, అదే మిక్సీ జార్లోకి పప్పు క్వాంటిటీలో ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. అయితే మిక్సీ జార్లో హాఫ్ వరకు పప్పును వేసుకొని గ్రైండ్ చేసుకుంటే గ్రైండర్ అనేది హీట్ కాకుండా పప్పు కూడా చాలా సన్నగా పౌడర్ లాగా వస్తుంది. చూసారు కదండి, ఎక్కడ కూడా పప్పు బద్దలు కానీ పప్పు పలుకులు లేకుండా ఈ విధంగా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, ఆ షుగర్ పౌడర్లో నుంచి మనం తీసుకున్న ఈ పప్పు పౌడర్కు క్వాంటిటీకి తగ్గట్టు ఈ విధంగా కొద్ది కొద్దిగా అందులోకి వేస్తూ మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పప్పు పౌడర్ అనేది షుగర్ పౌడర్ అనేది మిక్స్ అయిపోయి మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి పప్పు గ్రైండ్ చేసిన తర్వాత పౌడర్లా వచ్చిన తర్వాతనే అందు దానికి సరిపడా షుగర్ పౌడర్ను వేసుకుంటూ ఇలా మెత్తటి పూర్ణంలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మరొక బౌల్లోకి తీసేసేయండి. చూసారు కదండి, పూర్ణం అనేది ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. అయితే ఇప్పుడు ఇదే మాదిరిగా మళ్ళీ మిక్సీ జార్లోకి మనం మిగిలించుకున్న పప్పును ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేస్తూ షుగర్ పౌడర్ ఉంది కదా, దానిని మళ్ళీ ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పూర్ణంలా ప్రిపేర్ చేసుకోవాలి. మనం తీసుకున్న పప్పు ఈ షుగర్ పౌడర్ కంప్లీట్ అయ్యే వరకు ఇలా టూ త్రీ బ్యాచెస్లా చేసుకుంటేనే పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం టూ త్రీ బ్యాచెస్లో పూర్ణం ప్రిపేర్ చేసుకున్నాము. అయితే ఒక బ్యాచ్లో షుగర్ పౌడర్ ఎక్కువ కావడము తక్కువ కావడము అలాంటిది జరుగుతుంది కాబట్టి ఇలా మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత ఈ పూర్ణంను కింది నుంచి పై వరకు ఒక టూ త్రీ టైమ్స్ స్పూన్తో కానీ చేత్తో కానీ చక్కగా కలిపారంటే ఒక దగ్గర స్వీట్ ఎక్కువ కానీ తక్కువ కానీ అలాంటిది ఏం లేకుండా పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పూర్ణంను ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. ఇలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిన ఈ పూర్ణంతో పోలేలు చేయడం మన చేతుల్లోనే ఉంటుంది. సన్నగా కానీ మందంగా కానీ ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి మీరు కూడా ఈ ఉగాది పండగకి నేను చెప్పిన మెజర్మెంట్స్తో నేను చెప్పిన టిప్స్తో పూర్ణం ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇచ్చినట్టే.
అంతేకాదండి, కొత్తగా పెళ్ళైన వారు కానీ బిగినర్స్ కానీ అస్సలే బొబ్బట్లు చేయరాని వారు కూడా ఈజీ పద్ధతిలో ఎన్నంటే అన్ని బొబ్బట్లను అవలీలగా చేసే పద్ధతిని రేపు ఎల్లుండి వచ్చే వీడియోలో చూసేయండి. మరి పూర్ణం రెడీ అయింది కదా. నేను చేసే బొబ్బట్లు పర్ఫెక్ట్ స్వీట్ హోమ్ స్టైల్లో మెత్తగా ఎలా చేస్తానో ముందు ముందు వచ్చే వీడియోలను కంపల్సరీగా చూడండి.
Ugadi special sweet home style నేతి బొబ్బట్లు పెద్దగా కష్టపడకుండా బిగినర్స్ కూడా చాలా ఈజీ పద్ధతిలో సాఫ్ట్ బొబ్బట్లు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. బొబ్బట్లు ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి ఆలస్యం ఎందుకు, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. స్వీట్ హోమ్ స్టైల్ నేతి బొబ్బట్లు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా మైదా పిండి, అరకప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. పూర్తిగా మైదా పిండితో చేస్తే బొబ్బట్లు చల్లారిన తర్వాత సాగినట్టు వస్తుంది కాబట్టి ఇలా కొద్దిగంత గోధుమ పిండి యాడ్ చేస్తే బొబ్బట్లు టూ త్రీ డేస్ వరకు కూడా మెత్తగా ఉంటాయి. తర్వాత చిటికెడంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను వేసుకొని పిండిలో చక్కగా కలిపేసేయండి. ఇదే స్టేజ్లో కొద్దిగంత పసుపు వేయాలండి, నేను మర్చిపోయి తర్వాత వేస్తాను. ఇప్పుడు కరిగించిన నెయ్యి కానీ నూనె కానీ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని చక్కగా పిండికి పట్టించుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని చాలా అంటే చాలా సాఫ్ట్గా స్టిక్కీ స్టిక్కీగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టార్టింగ్లో పసుపు వేయడం మర్చిపోయాను కాబట్టి ఈ స్టేజ్లో వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మనకు స్వీటంలో భక్షాలు చూడడానికి కలర్ఫుల్గా ఎల్లో కలర్లో కనిపిస్తాయి కాబట్టి దానికోసం మాత్రమే, టేస్ట్లో కానీ టెక్స్చర్లో కానీ డిఫరెన్స్ అనేది ఏమీ రాదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు పిండి ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. అయితే పిండి చేతులకు అతుక్కోకుండా కొంచెం చేతులకు ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇంత సాఫ్ట్గా ఉంటేనే మనం చేసే బొబ్బట్లు ఎంత సన్నగా అంటే అంత సన్నగా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత పిండి పైన కొంచెం ఆయిల్ని అప్లై చేయండి, పిండి ఆరిపోకుండా ఉండడానికి. తర్వాత ఒక తడి కాటన్ క్లాత్ను పూర్తిగా వాటర్ పిండేసి ఈ విధంగా కాటన్ క్లాత్ తోటి అంటే తడి క్లాత్ తోటి కవర్ చేసేయాలి. తర్వాత దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక అరగంట కానీ గంట కానీ పక్కన పెట్టుకోవాలి. పూర్ణం అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉంటేనే మనం చేసే బొబ్బట్లు ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్న పూర్ణం నుంచి మనకు కావాల్సినంత పూర్ణాన్ని చేతిలోకి తీసుకొని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకుంటూ ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టుకోవాలి. ఈలోపు మనము నానబెట్టుకున్న మైదా గోధుమ పిండి కూడా పర్ఫెక్ట్గా నానిపోయి ఉంటుంది. నేనైతే వన్ అవర్ పాటు పక్కన పెట్టానండి. పిండి ఇలా వన్ అవర్ పెట్టడం వలన ఇంకా సాఫ్ట్గా పోలేలు కూడా చక్కగా వస్తాయి. తర్వాత చేతులకు అతుక్కోకుండా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఒక రెండు మూడు సార్లు పిండిని ప్రెస్ చేసిన తర్వాత ఇలా మనం తీసుకున్న పూర్ణం కంటే తక్కువ సైజులో పిండి క్వాంటిటీ తీసుకోవాలి. అలా అయితేనే బొబ్బట్లు స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత వెంట వెంటనే పిండిని వెట్ క్లాత్తో కవర్ చేస్తూ ఉండాలి.
చెప్పాను కదండి స్టార్టింగ్లో బిగినర్స్ కూడా ఈజీ పద్ధతిలో ఎలా చేయాలో. ఇప్పుడు చూడండి, ప్లాస్టిక్ కవరు బటర్ పేపర్ లేకుండా
అలాంటి ఇస్తరాకులను తీసుకోవాలండి. మన ఇంట్లో ఉంటాయి కదా ఈ ఇస్తరాకులు, చిన్నది కానీ పెద్ద సైజులో ఉన్నది ఏదైనా సరే తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మనం తీసుకున్న గోధుమ పిండి మైదాపిండి మిశ్రమాన్ని ఇలా వేళ్ళతో పూరి సైజులో స్ప్రెడ్ చేయాలి. తర్వాత మధ్యలో పూర్ణాన్ని స్టఫింగ్ పెట్టేసి
కంప్లీట్గా క్లోజ్ చేయాలి. ఎక్కడా కూడా పూర్ణం బయటకు రాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్లోజ్ చేసి పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని కొంచెం ముడిలా తిప్పి తీసేసామంటే లోపల ఉన్న స్టఫింగ్ అనేది అస్సలు బయటకు రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి బొబ్బట్లు. ఇలా క్లోజ్ చేసి కొద్దిగా మళ్ళీ బాల్లా రౌండ్గా చుట్టి ఒక్కసారి ఇట్లా వడలాగా ప్రెస్ చేయాలి. అప్పుడు పూర్ణం అనేది ఈవెన్గా అన్ని వైపులకు సమానంగా వస్తుంది. తర్వాత ఇలా మనం వేళ్ళతో కొద్దిగా మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మందంగా చేస్తేనే బొబ్బట్లు కొంచెం పొంగినట్టు వస్తాయి. అది కూడా స్వీట్ హోమ్లో ఎలా ఉంటాయో అలా వస్తాయి. ఒకవేళ మీకు మందంగా ఇష్టం లేకపోతే ఎంత సన్నగా అంటే అంత సన్నగా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. పిండి పూర్ణం రెండు సాఫ్ట్గా ఉంటే ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తాయి. ఇలా ఇస్తరాకులతో చాలా ఈజీగా ఎన్నంటే అన్ని బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన బొబ్బట్లను మనం చపాతీ చేసే పెంకలు ఉంటాయి చూడండి, ఆ పెంక వేడివేడిగా ఉన్నప్పుడు ఇస్తరాకు నుంచి బొబ్బట్లను చేతిలోకి తీసుకొని ఈ విధంగా పెంక పైన వేసి రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. అయితే చపాతీలు కాల్చినంత ఎక్కువసేపు కాల్చకూడదండి. బొబ్బట్లను పైన పైననే, అది కూడా మీడియం ఫ్లేమ్లో లైట్గా కాలిస్తేనే బొబ్బట్లు టూ త్రీ డేస్ పాటు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఎప్పుడు చేసినా బొబ్బట్లు నాన్స్టిక్ ప్యాన్ పైన మాత్రం అస్సలు చేయకండి. చపాతీలు చేసే పెంక లేదంటే ఐరన్ పెంకలు ఉంటాయి చూడండి, ఆ పెంకల మీద చేస్తేనే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆల్రెడీ నేను నిన్నటి మొన్నటి వీడియోలో కూడా ఈ విషయాన్ని చెప్పాను. ఆ వీడియోలు చూడని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మన ఇంట్లో ఉన్న ఇస్తరాకులతో పర్ఫెక్ట్ స్వీట్ హోమ్ స్టైల్ బొబ్బట్లను ఈజీగా అంటే ఈజీగా చేసేయచ్చు. బిగినర్స్ కానీ ఎవరైనా ఇలా బొబ్బట్లు చేసేటప్పుడు అసలు మనకు చేసిన ఫీలింగ్ కష్టం అనేది కూడా తెలియ తెలియకుండా సింపుల్గా అయిపోతాయి. టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి నేను చెప్పిన మెజర్మెంట్స్తో, నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా ఈ ఉగాది పండగకి ఇలా ఈజీ మెథడ్లో బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి. ఈ మెథడ్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. చూసారు కదండి బొబ్బట్లు ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయో. నోట్లో వేస్తే కరిగిపోయేంత కమ్మగా కూడా ఉంటాయి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు. కొత్తగా పెళ్ళైన వారు కానీ బిగినర్స్ కానీ అస్సలే బొబ్బట్లు చేయరాని వారు కూడా ఈజీ పద్ధతిలో ఎన్నంటే అన్ని బొబ్బట్లను, అది కూడా మెత్తగా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో టిప్స్తో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అంతేకాదండి, నేను నిన్నటి వీడియోలో పర్ఫెక్ట్ కొలతలతో టిప్స్తో పూర్ణాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఆ వీడియో షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో అది మళ్ళీ చూపిస్తున్నాను, చూడండి. అయితే ముందుగా బొబ్బట్లు చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండితో చేసిన బొబ్బట్లు టేస్ట్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగుంటాయి. చిటికెడంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది చూడడానికి అందంగా కనిపించడం కోసం మాత్రమే అండి, ఇది పూర్తిగా ఆప్షనల్. మనం వేసింది పిండిలో చక్కగా కలిపేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో దానికంటే సాఫ్ట్గా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి కొన్ని వాటర్ను చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా ఒక ఐదు నిమిషాల పాటు పిసకడం వలన పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. పిండి ముద్దగా అయింది కదా అని మీరు వదిలేయద్దు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా చక్కగా పిసకాలి. తర్వాత పిండి ఆరిపోకుండా దానిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసి మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టాలి. ఈలోపు మనం స్టఫింగ్ కోసం పూర్ణం ప్రిపేర్ చేసుకుందాము. ఒక కుక్కర్ను తీసుకొని దీంట్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న శనగపప్పు అప్రాక్సిమేట్లీ అర కేజీ వరకు ఉంటుంది. రెండుసార్లు శుభ్రంగా కడిగేసి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇందులో కూడా నేను పావు టీ స్పూన్ వరకు పసుపు వేశాను. ఇలా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ లిడ్ తీసి పప్పును చెక్ చేయండి. పప్పు అనేది ఇలా పలుకుగా ఉడికించుకుంటే చక్కెర ఎక్కువగా పడుతుంది, భక్షాలు అనేది స్వీట్గా వస్తాయి. కాబట్టి ఇలా పలుకుగానే ఉడికించుకోవాలి. పూర్ణం అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. పప్పులోని ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోవడం కోసం ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో స్టెయినర్ పెట్టేసుకొని ఈ పప్పును అందులోకి వేసేయండి. ఇలా అరగంట పాటు వదిలేస్తే పప్పులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కింద బౌల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మనము షుగర్ గ్రైండ్ చేసుకోవడం కోసం పెద్ద మిక్సీ జార్ని తీసుకొని ఏ గ్లాస్ తోటి అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ మీద పావు గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక ఏడు ఎనిమిది ఇలాచీలు వేసి ఈ విధంగా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మనము అరగంట పాటు అలా వదిలేసిన పప్పు ఉంది కదా, అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కింద బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా కింద బౌల్లోకి వచ్చిన ఈ వాటర్ తోటేనండి ఉగాది రోజు కట్టుచారు ప్రిపేర్ చేస్తాము. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇప్పుడు షుగర్ పట్టిన మిక్సీ జార్లోకే కొద్ది కొద్దిగా పప్పును వేసుకుంటూ ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో సగం వరకు వేసి గ్రైండ్ చేయడం వలన పప్పులో పలుకులు బద్దలు లేకుండా స్మూత్ పౌడర్గా వస్తుంది. కాబట్టి హాఫ్ వరకు మాత్రమే వేసుకోవాలి. ఇలా పప్పు పర్ఫెక్ట్ పౌడర్లా వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ను ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పూర్ణంలా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా షుగర్ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తే పూర్ణం అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే మిగతా పప్పును మిగతా షుగర్ పౌడర్ను బ్యాచెస్ వైజ్గా వేసుకుంటూ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా పూర్ణం అనేది వచ్చేసింది. ఇలా పూర్ణం పర్ఫెక్ట్గా ఉంటే పోలేలు అనేది ఎలా అంటే అలా చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఫస్ట్ పోలేలు కరెక్ట్గా రావాలంటే పూర్ణం కరెక్ట్గా ఉండాల్సిందే. ఈ పూర్ణం తయారీ విధానం అనేది నిన్నటి వీడియోలో ఇంకా క్లియర్గా డీటెయిల్గా ఉందండి. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో డిస్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు పూర్ణం రెడీ అయింది కాబట్టి మనకు కావాల్సినంత ఈ విధంగా లడ్డుల్లా చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈలోపు మనం నానబెట్టుకున్న గోధుమ పిండి కూడా సాఫ్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇలా మూత తీసి మరొకసారి పిసికి మనకు కావాల్సినంత పిండిని చేతిలోకి తీసుకోవాలి. అయితే పూర్ణం అనేది ఎక్కువగా ఉండాలి, పిండి అనేది తక్కువగా ఉండాలి. చెప్పాను కదండి ఈజీ పద్ధతిలో బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా చాపింగ్ బోర్డు పైన కానీ నేలపైన కానీ మన స్టవ్ దగ్గర ప్లాట్ఫామ్ పైన కానీ ఇలాంటి స్టిఫ్గా ఉన్న కార్డుని తీసుకోవాలి. మన ఇంట్లో పాంప్లెట్స్ కానీ పాతగా స్టిఫ్గా ఉన్న క్యాలెండర్స్ని కానీ లేదా కొంచెం పెద్ద సైజులో ఉన్న వెడ్డింగ్ కార్డ్స్ని కానీ ఈ విధంగా చాపింగ్ బోర్డ్ పైన కానీ ప్లాట్ఫామ్ పైన కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిపైన ఒక కర్చిప్ కానీ క్లాత్ కానీ, అది కూడా ఫ్రెష్గా ఉతికిన క్లాత్ని తీసుకొని కొద్దిగా పొడి గోధుమ పిండిని చల్లుకోవాలి. తర్వాత మనం చేతిలోకి తీసుకున్న కొద్దిగా గోధుమ పిండి ఉంది కదా, దానిని ఇలా చిన్నగా పూరి సైజులో తాల్చుకొని, అంటే వేళ్ళతోటి స్ప్రెడ్ చేసుకొని పూర్ణాన్ని అందులో స్టఫింగ్ పెట్టేసి అది కంప్లీట్గా పూర్ణం బయటకు రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు క్లోజ్ చేసుకొని ఒక నాలుగు ఐదు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఎవరి హెల్ప్ లేకుండా మనకు మనమే చేసుకోవచ్చండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత కొద్దిగా ప్రెస్ చేయండి, అప్పుడు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా అన్ని వైపులకు సమానంగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పొడిపిండిని చల్లుకుంటూ కొద్దిగా పూరీ సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి వేళ్ళతో తట్టుకుంటూ. కొంతమంది అయితే జొన్న రొట్టెలు చేసినట్టు వేళ్ళతో తట్టుకుంటూ కంప్లీట్గా పోలేలు చేస్తారండి. నాకు అంత ప్రాక్టీస్ లేదు, అది కూడా నేను బిగినర్స్ కోసం ఈ వీడియోని చూపిస్తున్నాను కాబట్టి ఎవరైనా చేసే అంత ఈజీగా ఉండాలని ఇవి ఈ విధంగా చపాతీ చేసే కోలతోటే ఎంత సన్నగా అంటే అంత సన్నగా, ఎంత లావుగా అంటే అంత లావుగా మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఇక్కడ కర్చిప్ కింద స్టిఫ్ కార్డుని పెట్టడానికి కారణం ఏంటంటే మనం పోలేను తాల్చేటప్పుడు ఈజీ మూమెంట్ రొటేట్ చేయడానికి ఈజీగా ఉండడం కోసం అలా స్టిఫ్ కార్డు పెట్టుకోవాలండి. అలా స్టిఫ్ కార్డు పెట్టకుండా మనం డైరెక్ట్ కర్చిప్ పైన చేస్తే మూమెంట్ రాదు, మనకు భక్షాలు తాల్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఇక్కడ కొంతమందికి ఇంకా డౌట్ రావచ్చు, ఇలా కర్చిప్ పైన చేయడం ఎందుకు, డైరెక్ట్ చపాతీ చేసే పీట పైన కానీ చాపింగ్ బోర్డు పైన కానీ చేయొచ్చు అనుకుంటారు. మనం తీసుకున్న గోధుమ పిండి లోపల స్టఫింగ్ పెట్టిన పూర్ణము చాలా మెత్తగా ఉండడం వల్ల మనం తాల్చేటప్పుడు అది అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది పీట పైన. కానీ ఇలా కర్చిప్ పైన చేస్తే ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసినా అతుక్కునే ఛాన్స్ ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా రెడీ అయిన బొబ్బట్లను కాల్చుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి అది కూడా చపాతీలు చేసే పెంక పెట్టుకోవాలండి. ఇలా చపాతీ చేసే పెంక పైన అయితేనే బొబ్బట్లు సాఫ్ట్గా మెత్తగా చల్లారిన తర్వాత ఒక టూ త్రీ డేస్ పాటు కూడా మెత్తగా ఉంటాయి. అదే మీరు నాన్ స్టిక్ ప్యాన్ పైన చేసిన పోలేలు అయితే చాలా గట్టిగా, అది చల్లారిన తర్వాత అయితే ఇంకా గట్టిగా అవుతాయండి. అది కూడా నేను డిఫరెన్స్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా కర్చిప్ పైన ఉన్న బొబ్బట్లను రెడీ చేసుకొని అరిచేతిలోకి తీసుకొని వేడివేడిగా ఉన్న పెంక పైన వేసుకొని రెండు వైపులా నూనె వేసుకుంటూ కాల్చుకోవాలి. అయితే చాలామంది నెయ్యి పోసుకుంటూ కాలుస్తారండి, కానీ ఎంత నెయ్యి పోసినా కాల్చేటప్పుడు అసలు ఆ ఫ్లేవర్ అనేది తెలియదు. అదే మీరు నూనె వేసుకుంటూ ఇలా బొబ్బట్లను కాల్చుకొని తినే ముందు వేడివేడి నెయ్యిని వేసుకొని తినండి, అప్పుడు ఆ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ తెలుస్తుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, పూరిలా పొంగే బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను నాన్ స్టిక్ ప్యాన్ పైన చేసే బొబ్బట్లు ఎలా వస్తాయో చూపిస్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఒక బొబ్బట్లు చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కర్చిప్ పైన రెడీ చేసుకున్న పోలెను ఈ విధంగా వేడివేడిగా ఉన్న నాన్ స్టిక్ ప్యాన్ పైన వేసేసి పొడిపిండి కొంచెం ఎక్కువగా అనిపిస్తే ఈ విధంగా కర్చిప్తో తీసేసుకోవచ్చండి. తర్వాత చుట్టూరుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. అదే పిండి అదే పూర్ణం చేసే విధానం కూడా కర్చిప్ పైన అలాగే చేశాను. చక్కగా పూరిలా పొంగుతుందని అనుకుంటారు, కానీ ఇవి చల్లారిన తర్వాత మనం తీసే ముందు మీకు వీడియోను క్లియర్గా గమనిస్తే అర్థమవుతుంది.
భక్షాలు అనేది కొంచెం స్టిఫ్గా వస్తాయి, చల్లారిన తర్వాత ఇంకా స్టిఫ్గా అవుతాయండి. అదే మనము చపాతీ చేసే పెంక పైన చేసిన పోలేలు టూ త్రీ డేస్ వరకు కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. డిఫరెన్స్ అనేది కరెక్ట్గా గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇలా స్టార్టింగ్లో పూరిలా పొంగుతుంది, కానీ మనము పూర్తిగా ఫ్రై అయ్యి ప్యాన్ నుంచి తీసేటప్పుడు మాత్రము స్టిఫ్గా అవుతుంది. ఎంతెంత చల్లారుతుందో అంతంత ఇంకా ఎక్కువగా స్టిఫ్ అవుతుందండి. వీడియోను గమనిస్తే అర్థమవుతుంది ఎంత స్టిఫ్గా వచ్చిందో. అదే మనము చపాతీ చేసే పెంక మీద చేసిన భక్షాలైతే ఇలా మెత్తగా సాఫ్ట్గా టూ త్రీ డేస్ పాటు కూడా ఇలాగే ఉంటాయి. ఎంత మెత్తగా పొరలు పొరలుగా వచ్చాయో అర్థమవుతుంది కదండి. మరి బిగినర్స్కు, కొత్తగా పెళ్ళైన వారు, అస్సలే బొబ్బట్లు చేయరని వారు ఈ వీడియోను చూసి ఈ ఉగాది పండగకి మీకు మీరే ఇలా కర్చీఫ్ సహాయంతో చాలా ఈజీగా చేసేయండి. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చి తీరాల్సింది. చూసారు కదండి, మరి ఇంత ఈజీ టిప్తో ఈ రెసిపీని షేర్ చేశాను కదా. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో బోల్డ్ అని రకరకాల బొబ్బట్ల రెసిపీస్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి.
ఈ పోలేలంటే చాలామందికి ఇష్టమండి. కానీ కొంతమందికి పోలేలు చేయడం సరిగ్గా రాక నానా ఇబ్బందులు పడుతుంటారు. మరి అలాంటి వారి కోసం ఈజీ మెథడ్లో భక్ష్యాలను పర్ఫెక్ట్గా, అది కూడా క్యాటరింగ్ వాళ్ళు ఎలా చేస్తారో ఆ స్టైల్లో భక్ష్యాల రెసిపీని షేర్ చేస్తున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. పోలేలు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి నేను రెండు కప్పుల నిండా గోధుమ పిండి తీసుకుంటున్నాను. పూర్తిగా నేను గోధుమ పిండితోటే భక్ష్యాలు చేస్తున్నానండి. తర్వాత చిటికెడంత సాల్ట్ వేసుకోండి. రెండు కప్పుల గోధుమ పిండికి రెండు చెంచాల వరకు బొంబాయి రవ్వను వేసి పిండిలో కలిసే విధంగా కలిపేసేయండి. బొంబాయి రవ్వ వేయడం వలన పోలేలకు టేస్ట్ రావడమే కాదు, సాఫ్ట్గా కూడా వస్తాయి. తర్వాత రెండు చెంచాల వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేడి చేసి వేయండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. ఇవన్నీ చక్కగా పిండిలో కలిసే విధంగా కలిపేసి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం చపాతీ పిండి కంటే సాఫ్ట్గా మెత్తగా తడుపుకోవాలి. పసుపు వేయడం వలన క్యాటరింగ్ వాళ్ళు చేసే పోలేలు ఎలా కనిపిస్తాయో ఆ స్టైల్లో రావడానికి నేను కొద్దిగా పసుపు యాడ్ చేశానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. పిండిని ఇలా సాఫ్ట్గా చేసిన తర్వాత దీనిపైన ఒక తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన ఒక క్యాప్ని పెట్టేసి ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వండి. అలా అయితేనే భక్షాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈలోపు మనము స్టఫింగ్ కోసం పూర్ణం ప్రిపరేషన్ చూద్దాము. పూర్ణం కోసం ఒక కుక్కర్ను తీసుకొని దీంట్లోకి నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల నిండా శనగపప్పును తీసుకుంటున్నాను. నేను తీసుకున్న పప్పు అప్రాక్సిమేట్లీ హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఇలా రెండు గ్లాసుల పప్పును వేసి ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి రెండు గ్లాసుల పప్పుకు రెండు గ్లాసుల వాటర్ పోసి కుక్కర్ యొక్క లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే వేపర్ తీసేసి పప్పును ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా పలుకుగా ఉంటేనే పూర్ణం అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇలా ఉడికించుకున్న పప్పును స్ట్రెయినర్లో వేసుకొని కంప్లీట్గా ఎక్సెస్ వాటర్ అంతా తీసేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన పప్పును కంప్లీట్గా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా అయితే పూర్ణం మనకు కరెక్ట్గా వస్తుంది. నేను పప్పు క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి వెట్ గ్రైండర్లో వేస్తున్నానండి.
ఇది ఇలాంటిది లేకపోతే మామూలుగా మనం మిక్సీ జార్లో కూడా ఈజీగా వేసుకోవచ్చు. రెండు గ్లాసుల పప్పుకు రెండు గ్లాసుల షుగర్ అయితే పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినేవారు రెండు గ్లాసుల పప్పుకు మూడు గ్లాసుల షుగర్ వేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకి ఈ స్వీట్ సరిపోతుంది కాబట్టి నేను ఒకటికి ఒకటి షుగర్ వేస్తున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత కంప్లీట్గా పౌడర్ అయిన తర్వాతనే మనం ఆరబెట్టుకున్న పప్పును ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా పప్పును యాడ్ చేస్తూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. వెట్ గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీ జార్లో కూడా పూర్ణాన్ని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో మిక్సీ జార్లో పూర్ణాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఆ వీడియో కూడా ఉందండి. వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూసారు కదండి, పూర్ణం ఇలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసి రెడీగా పక్కన పెట్టేయండి. ఈలోపు మనం నానబెట్టుకున్న పిండి కూడా వన్ అవర్ అయిపోయిందండి, సాఫ్ట్గా తయారైపోయింది. ఇలా ఒక నిమిషం పాటు పిండిని పిసికేసి పక్కన పెట్టేయండి. మనకు పూర్ణం కావాల్సినంత ఒక చిన్న బౌల్లో తీసుకొని ఈ పూర్ణాన్ని స్టఫింగ్ కోసం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా ప్లేట్లో సిద్ధంగా పెట్టుకోండి. అప్పుడు భక్షాలు చేయడం ఈజీగా అయిపోతుంది. ఇలా పిండిని మనం పూరికి ఎంత సైజుగా తీసుకుంటామో అంత పిండిని తీసుకొని వేళ్ళతో పూరి సైజు లాగా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని మధ్యలో పూర్ణాన్ని పెట్టేసి కంప్లీట్గా అది లోపలి వైపుకు వెళ్ళేటట్టు ఇలా కవర్ చేస్తూ క్లోజ్ చేసేసేయండి. చూసారు కదా, ఇలా స్టఫింగ్ అనేది బయటకు రాకుండా రెడీగా చేసుకున్న తర్వాత ఇలా మన ఇంట్లో పూరి ప్రెస్ ఉంటుంది కదండి, ఆ పూరి ప్రెస్ని తీసుకొని పైన ఒక పేపరు కింద ఒక పాలిథిన్ పేపర్ పెట్టేసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మీకు నచ్చిన సైజుల్లో భక్షాల్లాగా వత్తేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఇలా పూరి ప్రెస్లో భక్షాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగుంది కదండి. ముఖ్యంగా భక్షాలు చేయరాని వారికైతే చాలా యూజ్ అవుతుంది. మామూలుగా భక్షాలు చేసేటప్పుడు పూర్ణం బయటకు రావడము లేదా చేసిన పోలెను పెంక మీద వేసేటప్పుడు విచ్చుకపోవడము అలాంటివి జరుగుతుంది కదా. అలాంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఎన్నంటే అన్ని లెక్కలేనన్ని పోలెలను ఈజీగా అవలీలగా చేసేయచ్చు. చూసారు కదండి, ప్రతి ఒక్క భక్షాలు రౌండ్గా చక్కగా వస్తాయి. మీకు సన్నగా కావాలంటే సన్నగా కూడా వత్తుకోవచ్చు. మీరు గట్టిగా ప్రెస్ చేస్తే సన్నగా వస్తుంది, కొంచెం మెల్లగా అయితే లావుగా వస్తుంది. ఇలా ఎన్ని పోలేలంటే అన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఒక్కొక్క భక్షాన్ని పెంక పైన వేసుకుంటూ కాల్చుకోండి. క్యాటరింగ్ వాళ్ళు, హోటల్ వాళ్ళు ఇదే మెథడ్ను ఫాలో అవుతారండి. అందుకే వాళ్ళు ఎక్కువ మోతాదులో పోలేలు పర్ఫెక్ట్గా రౌండ్గా చేస్తారు. ఇలా రెడీ చేసుకున్న పోలేలను ఇప్పుడు ఏ విధంగా కాల్చుకోవాలో చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి చపాతీలు చేసే పెంకను పెట్టుకొని హై ఫ్లేమ్లో పొగలు వచ్చేదాకా వేడి చేసి తర్వాత మంటను వెంటనే మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఇలా ఒక్కొక్క పోలేను వేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా లైట్గా కాల్చుకోవాలండి. మనం చపాతీలు కాల్చినట్టు ఎక్కువగా కాల్చొద్దు, అలా అయితే పోలేలు గట్టిగా వస్తాయి. అయితే పోలేలు చేసేటప్పుడు కాల్చేటప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలండి. చాలామంది పోలేలను నాన్స్టిక్ పెంకల పైన వేస్తారు. అలా చేయడం వలన భక్షాలు చాలా గట్టిగా వస్తాయండి. కాబట్టి చపాతీ చేసే పెంకలపైనే పోలేలను ఈ విధంగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటూ కాల్చుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా చాలా మెత్తగా చాలా పర్ఫెక్ట్గా పోలేలను ఈ మెథడ్లో ప్రిపేర్ చేసుకోండి. ఇలా రెడీ అయిన పోలేలను ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని వేసుకొని టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, క్యాటరింగ్ వాళ్ళు హోటల్ వాళ్ళు చేసే పోలేలు ఎలా కనిపిస్తాయో అలా కనిపిస్తాయి. రౌండ్గా, చిన్నగా, మెత్తగా, పర్ఫెక్ట్గా వస్తాయండి వాళ్ళ స్టైల్లోనే. మరి మీరు కూడా ఇప్పటి నుంచి పోలేలు చేయాలంటే పెద్దగా కష్టపడనవసరం లేకుండా ఇలా ఈజీగా పూరి ప్రెస్ ద్వారా లెక్కలేని పోలేలను అవలీలగా చేసేయచ్చు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారికి, భక్ష్యాలు చేయరాని వారికి అయితే ఈ టిప్పు చాలా యూజ్ అవుతుంది. మనకు హడావిడిలో ఏదైనా ఫంక్షన్లో చాలా పని ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ మోతాదులో పోలేలు చేయాలనుకున్నప్పుడు తప్పకుండా ఈ పూరి ప్రెస్ ద్వారానే చేయండి. మీకు అసలు చేసిన ఫీలింగ్ కూడా రాదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత మెత్తగా ఉన్నాయో. చేసిన వెంటనే తిన్నా బాగుంటుంది. టూ త్రీ డేస్ అయినా ఇలాగే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి, పొరలు పొరలుగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ పోలేల రెసిపీ మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదండి, దాన్ని ఒక్కసారి టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ పైన పెట్టేశారంటే నా ప్రతి వీడియో మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.